ఏమండోయ్, ఈ మండు వేసవిలో కారం కారంగా పుల్ల పుల్లగా కమ్మకమ్మగా ఉండే ఓ మంచి పెరుగు పచ్చడి మీకు చూపించబోతున్నానండి. సమ్మర్ స్పెషల్ అనగానే మనకి మామిడికాయ గుర్తుకొస్తుంది. అది పచ్చిదైనా పండుదైనా దాని రుచే ఓ అద్భుతం సుమండి. ఈ వేసవికాలంలో పచ్చి మామిడికాయని ఏదో రూపంలో తీసుకోవాలండి. ఎందుకంటే పచ్చి మామిడి మన శరీరానికి చలువ చేస్తుంది, మొటిమలు చెమటకాయలు రాకుండా కాపాడుతుంది, మన శరీరాన్ని డీహైడ్రేషన్ బారిన పడకుండా రక్షిస్తుంది, వ్యాధి నిరోధక శక్తి కూడా పెంచుతుందండి. ఇకపోతే దీంట్లో వాడినటువంటి పెరుగు ప్రోబయోటిక్స్ కలిగి ఉంటుందన్నమాట. మన గట్ హెల్త్ బాగుండేలా చూసుకుంటుందండి. ఇకపోతే ఈ పెరుగు పచ్చడిలో వాడినటువంటి పచ్చి కొబ్బరి మనకి బలాన్ని శక్తిని ఇవ్వడం మాత్రమే కాకుండా మనకి తెలివితేటలు జ్ఞాపకశక్తి పెరిగి మేధావంతులుగా తయారు చేస్తుందన్నమాట. మరి ఎంత అద్భుతమైనటువంటి రుచి కలిగిన ఆరోగ్య ప్రయోజనాలను ఇచ్చేటటువంటి ఈ పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలో, దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేయండి. కేవలం పోపుకు మాత్రమే స్టవ్ వాడతామండి, దేనికి అవసరం లేదు.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా కారం కారంగా ఉండే మంచి పెరుగు పచ్చడి ఎలా తయారు చేయాలి, దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో, తయారీ విధానం ఏంటో ఇప్పుడు మీకు నేను చూపించేస్తానండి. ఇది అన్నంలోకి, పలావులోకి, బిర్యానీలోకి అన్నిట్లోకి చాలా బాగుంటుందన్నమాట. దీనికోసం నేను ఒక గ్లాస్ పెరుగు తీసుకున్నానండి. ఆ పెరుగుని విష్కర్ తోటి కొంచెం చిలికి ఉంచుకోవాలి, నీళ్లు పోయకూడదండి. అలాగే పచ్చి కొబ్బరి పైన ఉండే నల్లటి భాగాన్ని తీసేసి చీలికలాగా చేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర, ఇంకా తొక్క తీసేసినటువంటి పుల్లటి మామిడికాయ అండి. ఒకవేళ మీకు పులుపు ఇష్టం లేకపోతే తీయటి మామిడికాయ కూడా తీసుకోవచ్చు అనమాట. పెరుగు పచ్చడి కమ్మగా ఉండాలంటే తీయటి మామిడికాయ తీసుకోండి, మరి పుల్ల పుల్లగా ఉండాలి అంటే పుల్లటి మామిడికాయ తీసుకోండి. ఇకపోతే పచ్చిమిర్చి మీ కారం, మీరు ఎంత కారం తింటారో దానికి తగ్గట్టు తీసుకోవాలండి. ముందుగా మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి 2 ముక్కలుగా చేసి ఈ విధంగా వేసి దాన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా నేను కచ్చా పచ్చాగా రుబ్బుకున్నాను. మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోండి. దీంట్లో పచ్చి కొబ్బరి ముక్కలు వేసేయాలండి. వేసేసి దీన్ని కూడా చక్కగా పేస్ట్ చేసేసుకోవాలన్నమాట. మరి మనం ఈ పచ్చిమిర్చి రుబ్బేటప్పుడు కానీ కొబ్బరి రుబ్బేటప్పుడు కానీ ఒక్క చుక్క కూడా నీళ్లు పోయకూడదండి. ఈ విధంగానే గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. ఒకవేళ ఎక్కడన్నా అక్కడక్కడ చిన్న చిన్న ముక్కలు ఉన్నా కానీ మరేం పర్వాలేదండి. మనం తినేటప్పుడు పంటి కింద పడి నోటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటాయండి నమిలేటప్పుడు. కాబట్టి మీరు కారం ఎంత కావాలో సరిపడాన్ని పచ్చిమిర్చి వేసుకోండి. ఒకవేళ మిరియాలు ఇష్టమైతే మిరియాల పొడి కూడా కారంకి కింద వేసుకోవచ్చండి. ఈ విధంగా మజ్జిగ చిలికిన తర్వాత నీళ్లు లేకుండా చిలకాలండి పెరుగు. ఆ పెరుగులో మనం ఈ పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలన్నమాట. అంటే పెరుగులో ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా గట్టి పెరుగు తీసుకుని విష్కర్తో చిలికి దాంట్లోకి పేస్ట్ వేసుకోవాలన్నమాట.
వేసుకుని చక్కగా కలిపేసుకోవాలండి ఇదంతా కూడా. ఒకవేళ పచ్చిమిర్చి మీరు ఎక్కువ తింటాం మేము కారం అనుకుంటే కనుక పచ్చిమిర్చి వేసుకోండి, లేదంటే ఒక చెంచా మిరియాల పొడి వేసుకుని ఆ మిగిలిన కారానికి పచ్చిమిర్చి వేసుకోండి. ఎందుకంటే దీంట్లో పచ్చిమిర్చి మాత్రమే మనం కారానికి వాడతామండి. ఇకపోతే ఇదే మిక్సీ జార్లో మనం ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసేసి మెత్తగా పేస్ట్ చేసేసుకోవాలండి. మరి పుల్ల పుల్లగా ఉండాలంటే పుల్లటి మామిడికాయ తీసుకోండి, కమ్మగా ఉండాలనుకుంటే తీయటి మామిడికాయ తీసుకోండి. ఏదైనా సరే పెరుగు పచ్చడి బాగానే ఉంటుందండి, రుచికరంగానే ఉంటుందన్నమాట. ఈ విధంగా వేసేసుకుని చక్కగా పేస్ట్ చేసేసుకోవాలండి. ఈ వేసవికాలంలో మనం ఏదో ఒక రూపంలో ఈ పచ్చి మామిడికాయ అనేది తినాలండి. అది తీయటిదైనా సరే పుల్లటిదైనా సరే తప్పకుండా తినాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా పేస్ట్ అయిపోయిందనమాట. అయితే ఇక్కడ మాత్రం మీరు తప్పనిసరిగా జాగ్రత్త తీసుకోవాలండి. ఎందుకంటే పుల్లటి మామిడికాయ అయితే మాత్రం మొత్తం అంతా కూడా గబగబా ఇందులోకి వేసేయకండి. ఎందుకంటే పులుపు ఎక్కువైందనుకోండి మళ్ళీ దాన్ని మనం తగ్గించడం సాధ్యం కాదనమాట. అందుకని మీరు ఎంత పులుపు తింటారు, మీరు వాడినటువంటి మామిడికాయ ఎంత పుల్లగా ఉంది అనే దాన్ని బట్టి కొంచెం కొంచెం వేసుకుని కలుపుకుంటూ మరి మీకు అవసరమైనంత పులుపు మేరకే ఇందులో కలుపుకోండి. నేనైతే మా మామిడికాయ అయితే చాలా పులుపు ఉంటుందండి, అందుకే నేను రుబ్బిన పేస్ట్ అంతా వేయలేదు, సగమే వేసానమాట. మరి ఈ సమయంలో తప్పనిసరిగా ఉప్పు, కారం, పులుపు ఈ మూడు సరిపోయినాయో లేదో చూసుకోండి. బాగా కలపాలండి, పూర్తిగా కలిపి బాగా మిక్స్ అయిన తర్వాత ఉప్పు, కారం, పులుపు సరిపోయినాయో లేదో చూసుకుని ఏది తక్కువైతే అది వేసుకోండి. ఒకవేళ కారం తక్కువైందనుకోండి మళ్ళీ అదే మిక్సీ జార్లో మీరు ఇంకో 4 పచ్చిమిర్చి వేసుకుని, పచ్చిమిర్చి వేయించాల్సిన అవసరం లేదండి, అచ్చంగా అలాగే రుబ్బేసుకోవచ్చు అనమాట. 4 పచ్చిమిర్చి వేసుకుని చక్కగా ఇందులో కలిపేసుకోండి. లేదా పులుపు తక్కువైతే కనుక ఇంకొంచెం గుజ్జు కలుపుకోండి. ఆ విధంగా బాగా కలిపి దీంట్లో ఏది తక్కువైతే దాన్ని మీరు ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదండి, ఇలా మొత్తానికి మనం రెడీ చేసి పెట్టుకోవాలండి. దీంట్లో మనం సన్నగా తరిగినటువంటి కొత్తిమీర కూడా వేసేసుకోవాలండి. దీంట్లో మీకు ఇష్టమైతే కనుక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి వేసుకోవచ్చు, లేదంటే క్యారెట్ తురుము వేసుకోవచ్చు, లేదంటే కీరా దోసకాయలు కూడా సన్నగా కోసేసుకుని దాన్ని కూడా వేసుకోవచ్చండి. ఆ విధంగా మీకు ఏది ఇష్టమైతే ఆ కాయగూరని మీరు ఇందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. కొంచెం నేను కొత్తిమీర ఎక్కువే వేసానండి, ఉల్లిపాయలు కానీ కీరా దోసకాయ కానీ ఇంక నేను అవి ఏమీ వేయలేదు. ఇంకా మీకు ఇంకా కావాలనుకుంటే దానిమ్మ గింజలు కూడా 4 గింజలు వేసుకోవచ్చండి. ఎందుకంటే చాలా బాగుంటుంది అనమాట. మీ టేస్ట్ని బట్టి మీకు ఇష్టమైనవి అన్నీ ఇందులో వేసుకోండి. అలాగే దీంట్లో కొంచెం ధనియాల పౌడరు, జీలకర్ర పౌడరు కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనం బిర్యానీలోకి, పలావ్లోకి కూడా పెరుగు పచ్చడి, ఉల్లిపాయ పెరుగు పచ్చడి చేసుకుంటాం కదండి, దాంట్లో కూడా మీరు ధనియాల పౌడరు, కొంచెం జీలకర్ర పౌడరు వేసి చూడండి, చాలా అద్భుతమైన రుచి వస్తుందన్నమాట. ఆ విధంగా ఎప్పుడు ఏ పెరుగు పచ్చడి చేసినా ఇవి తప్పకుండా వేసుకోవాలన్నమాట. ఇవి కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలండి. అయితే ఈ వేసవి కాలంలో ఈ పచ్చి మామిడికాయ మన శరీరానికి చలువ చేస్తుందండి. చాలామంది ఏమనుకుంటారంటే మామిడికాయ తింటే వేడి చేస్తుంది, సెగ్గడ్డలు వస్తాయి అని అనుకుంటారండి. అయితే పండు మామిడికాయలు అయితే నిజంగానే వేడి చేసేటటువంటి గుణం ఉంటుందండి. కానీ పచ్చి మామిడికాయలు అయితే వేడి చేసేటటువంటి గుణం ఉండదు, శరీరానికి చలువ చేస్తుంది అనమాట. భగవంతుడు మనకి ఏ ఋతువుల్లో మనకి ఏ పండ్లు అవసరమో, ఏ పువ్వులు అవసరమో వాటిని సమకూర్చాడండి. కాబట్టి మనం తప్పనిసరిగా వాటిని తినాలన్నమాట. ఇప్పుడు మనం పోపు వేసేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఇంకా ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని పోపు చేసుకుని పచ్చడిలో కలిపేసుకోవాలన్నమాట. అయితే నేను చాలాసార్లు మీకు చెప్తూ ఉంటాను కదండి, ఆయిల్ వేడవగానే అందులోంచి విష పదార్థాలు అంటే టాక్సిన్స్ రిలీజ్ అవుతాయండి. దాంట్లో మనం ఆవాలు వేయగానే ఆ విష పదార్థాలన్నీ పోయి ఆయిల్ శుద్ధి అయిపోతుంది అనమాట. అందుకే మన పోపుకున్నటువంటి గొప్పతనం అదండి. మరి దాన్ని ఆరోగ్యప్రదంగా మార్చేస్తుంది అనమాట. అయితే అదే నెయ్యి అనుకోండి, మనం ఎంత మరిగించినా కానీ దాంట్లోంచి ఏ విష పదార్థాలు వెలువడవంటండి. అందుకనే నూనె కంటే నెయ్యి వాడితేనే మంచిది. మనం కూరలు వండుకున్న, పచ్చళ్ళు చేసుకున్న దేనికన్నా నెయ్యి వాడుకుంటేనే మంచిదండి. క్యాలరీస్ వైజ్ చూసుకుంటే కనుక రెండు ఒకటే క్యాలరీస్ ఉంటాయి అన్నమాట. ఇకపోతే పచ్చి మామిడికాయ మనకి వేసవికాలంలో తప్పనిసరిగా తినాలండి. ఎందుకంటే మన శరీరానికి చలువ చేస్తుంది అనమాట. చెమటకాయలు రాకుండా, ఇంకా మొటిమలు రాకుండా, మన శరీరం డీహైడ్రేషన్ బారిన పడకుండా, ఇంకా అతి దాహం లేకుండా ఈ పచ్చి మామిడి మనల్ని కాపాడుతుందండి. ఇలాంటి పచ్చళ్ళు వేసుకుని తిని మనం బయటికి వెళ్ళినా కానీ ఎండ దెబ్బ కొట్టదనమాట. చాలా వరకు ఎండ బారి నుంచి మనల్ని కాపాడుతుందనమాట, మన శరీరాన్ని రక్షిస్తుందనమాట. ఇంకా ఇందులో వేసినటువంటి పెరుగు మీ అందరికీ తెలుసు కదండి, దాంట్లో ప్రోబయోటిక్స్ ఉంటాయి అన్నమాట. అంటే మన గట్ హెల్త్ చాలా బాగుంటుందన్నమాట. కాబట్టి అది కూడా మంచిది. పచ్చి మామిడికాయలో సి విటమిన్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుందండి. ఇంకా ఇందులో పచ్చి కొబ్బరి వేసాం కాబట్టి మనకి బలాన్ని, శక్తిని, జ్ఞాపక శక్తిని, తెలివితేటలను పెంచి మంచి మేధస్సు కలిగిన వాళ్ళనిగా మనల్ని తీర్చిదిద్దుతుందన్నమాట. ఇక్కడ మీరు గమనించారు కదండి, కేవలం పోపు పెట్టడానికి మాత్రమే నేను స్టవ్ ఉపయోగించానండి. మిగిలినవన్నీ కూడా పచ్చి పదార్థాలే. అంటే దీంట్లో ఉండేటటువంటి పోషకాలు 100కి 100% అలాగే ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా మన శరీరానికి చక్కగా అవసరం అవుతాయి, మనల్ని ఆరోగ్యవంతులను చేస్తాయి అన్నమాట. కాబట్టి పిల్లలకి తప్పనిసరిగా ఈ పచ్చడిని చేసి పెట్టండి, మీరు కూడా తినండి. ముఖ్యంగా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి పెరుగు పచ్చడి చాలా మంచిదండి. ఇది ఎంత వేసుకుని అన్నం తిన్నా కానీ షుగర్ లెవెల్స్ నార్మల్ ఉంటాయి, కంట్రోల్లో ఉంటాయి అన్నమాట. ఇంకా బరువు తగ్గాలనుకునే వాళ్ళు కూడా ఇలాంటి వాటిని తిన్నట్లయితే మరి తొందరగా బరువు తగ్గుతారండి. దీన్ని మనం అన్నంలో తినచ్చు, ఇంకా చపాతీల్లోకి తినచ్చు, పూరీల్లోకి తినచ్చు, బిర్యానీలోకి తినచ్చు, కిచిడీలోకి తినచ్చు, ఇంకా పలావ్లోకి తినచ్చండి. ఏ విధంగా అయినా సరే తినచ్చు. ఇంకా అచ్చంగా ఇలాగే స్పూన్ వేసుకుని కూడా తినేయచ్చండి. ఎలా తిన్నా సరే మనకి మంచి రుచినిస్తుంది, నోటికి హితవు కలిగి ఇంకా తినాలనిపిస్తుంది, నోటికి రుచిని పెంచుతుంది, ఇంకా మనకి చలువ చేస్తుంది. ఇలా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. మన సంప్రదాయ వంటలండి ఇవన్నీ, మన పూర్వీకులు చేసే వంటలు. వీటిని మరి వట్టి రోజుల్లో పిల్లలు ఎలాగూ తినరండి, స్కూల్కి పట్టుకెళ్ళరు కాబట్టి ఇలాంటప్పుడైనా తప్పనిసరిగా చేసి పెట్టండి. మరి చూశారు కదండి ఈ వీడియో. ఈ పెరుగు పచ్చడి వీడియో మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.